కమ్మని కాఫీ కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, రేపు మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను కొంచెం ఆ సూపర్ మార్కెట్ దగ్గర డ్రాప్ చేస్తారా? ఇప్పుడు అక్కడికి ఎందుకు మధు? ఏం లేదు, రేపు నా ఫ్రెండ్ అక్కడికి వస్తుంది. తను సిటీకి కొత్త, చాలా రోజుల తర్వాత మేం కలుస్తున్నాం. అది పెద్ద ల్యాండ్ మార్క్ కదా, అందుకే అక్కడికి. నువ్వు లోపలికి మాత్రం వెళ్ళకు మధు, అది అసలే చాలా పెద్ద సూపర్ మార్కెట్. ఎందుకు చెబుతున్నానో నీకు బాగా తెలుసు కదా. అలాగే లేండి. మర్నాడు భర్త కారులో మధుని సూపర్ మార్కెట్కు ఎదురుగా డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హే రమ్య, ఎక్కడున్నావు? నేనిక్కడ వెయిట్ చేస్తున్నాను అని ఫోన్లో మధు. వచ్చేసానే, ఒకసారి నీ వెనక్కు తిరిగి చూడు అంది రమ్య. వచ్చేసావా, ఎలా ఉన్నావే అడిగింది మధు. ఇలా ఉన్నానే, నువ్వు ఏమీ మారలేదే మధు, పద కాఫీ తాగుదాం. అవును, నువ్వు కాఫీ అంటే గుర్తొచ్చింది, ఇంట్లో కాఫీ పొడి అయిపోయింది. అసలే ఉదయం కాఫీ లేకపోతే మా ఆయన గోల పెడతారు అంది మధు. పద ఆ సూపర్ మార్కెట్కు వెళ్దాం అని ముందుకు కదిలింది రమ్య. ఎందుకు లేవే, బిల్లు ఎక్కువ అవుతుందేమో, దారిలో ఎక్కడైనా చిన్న షాప్లో తీసుకుంటానులే అని రమ్యను వెనక్కి లాగింది మధు. ఏమిటా మాటలు, అసలే ఎండగా ఉంది, షాపింగ్ కోసం అలా ఏసీలోకి వెళ్ళి రిటర్న్లో వేడిగా కమ్మని కాఫీ తాగితే భలే ఉంటుంది, పదవే మధు. ఫ్రెండ్ మరీ చెబుతూ ఉంటే కాదనలేకపోయింది మధు. ఇద్దరూ సూపర్ మార్కెట్లోకి వెళ్ళారు. ఆ చుట్టుపక్కల అదే చాలా పెద్ద సూపర్ మార్కెట్. అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. అప్పుడప్పుడు కస్టమర్స్ని ఆకర్షించడానికి డిస్కౌంట్ సేల్ పెడుతూ ఉంటారు. అదుగో అక్కడ ఉన్నాయే కాఫీ వెరైటీస్, తీసుకో మధు. ఆ పక్కనే పెద్ద సూపర్ సేల్ బోర్డు, 50% డిస్కౌంట్ అని రాసి ఉంది. చకచక ట్రాలీ తీసుకుంది మధు. మొత్తం సామానులతో నింపేసింది. అవసరం ఉన్నవి లేనివి అన్నీను. ఏమిటే ఇది మధు, ఇవన్నీ ఇప్పుడెందుకే, నీకు కాఫీ పొడి ఒకటే కావాలి కదా. డిస్కౌంట్ సేల్ చూస్తే ఆగలేనే, అన్నీ కొనేశాను అంతే. అందుకే మా ఆయన సూపర్ మార్కెట్ అంటే వద్దంటారు. నిజమా? నీకు ఇలాంటి సమస్య ఉందని నాకు తెలీదు. ఒక పని చెయ్యి, అలా ఆ ట్రాలీ అక్కడే వదిలేసి బయటకు వెళ్ళిపోదాం పదా అని సలహా ఇచ్చింది రమ్య. అలా చేస్తే నాకు 2 రోజుల వరకు నిద్రపట్టదే రమ్య. మళ్ళీ ఇదొకటుందా, ఏం చేస్తాం, కానీ తర్వాత మాత్రం డాక్టర్కి చూపించుకో అంది రమ్య.
ట్రాలీతో మధు బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చింది. బిల్ ఎంతయింది బాబు అడిగింది మధు. 6,000 మేడం అన్నాడు షాప్లో వాడు. బిల్ కట్టేసి వచ్చేవే రమ్య, నేను బయట వెయిట్ చేస్తాను అంటూ బయటకు వెళ్ళడానికి కదిలింది మధు. ఉండవే మధు ఉండు అని రమ్య అనేలోపే బయటకు వెళ్ళిపోయింది మధు. బిల్ కట్టేసి బయటకు వచ్చిన రమ్య, నీ షాపింగ్కి నా చేత బిల్ కట్టించావేమిటే అంది. అదంతే, నేను షాపింగ్ చేసేటప్పుడు నా పక్కన ఉన్నవారే బిల్ కట్టాలి, లేకపోతే నాకు కంఫర్ట్గా ఉండదు. జనరల్గా మా ఆయన కడతారు, ఈరోజు నువ్వు కట్టావు, అంతే తేడా అంది మధు. నీ షాపింగ్కి నన్ను బుక్ చేసావు కదే మధు అంది నీరసంగా రమ్య. షాపింగ్ చేసి బాగా అలసిపోయాను, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం అని బై చెప్పేసింది మధు. ఈసారి ఇంట్లో కలుద్దాం, బయట మాత్రం వద్దు అంది రమ్య ఖాళీ అయిన తన పర్సు కేసి చూస్తూ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.